మన తిరుమల వైభవం యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మరో వీడియోతో మీ ముందుకొచ్చేశాం. ఎన్నో ఆసక్తికర అంశాలతో మీ ముందుకొస్తున్న మన Tirumala Vaibhavam Channel తప్పక సబ్స్క్రైబ్ చేయండి.
సాధారణంగా మనం వినే లక్ష్మీదేవి కథ క్షీరసాగర మథనంతో మొదలవుతుంది కదూ. కాని కలియుగంలో తిరుచానూరులోని పవిత్ర పద్మసరోవరంలో కార్తీక శుక్ల పంచమి రోజున ఒక స్వర్ణ కమలం నుండి ఆమె ఆవిర్భవించిన ఒక అద్భుతమైన గాథ ఉంది. పదండి, ఈరోజు ఆ దివ్య రహస్యాన్ని ఛేదిద్దాం. మరి ఈ పవిత్ర క్షేత్రంలో కొలువైన ఆ దేవత ఎవరు? ఆమె అలమేలు మంగయ్య, లేక ఆకాశరాజు కుమార్తె పద్మావతియా, లేదా సాక్షాత్తు మహాలక్ష్మియా? ఈ ప్రశ్నల వెనుక ఉన్న చిక్కుముడిని విప్పుతూ మన ప్రయాణాన్ని మొదలు పెడదాం. మన కథ మొదలయ్యేది వైకుంఠంలో, అంతా దివ్యమైన ప్రశాంతతతో నిండి ఉన్న ఆ సమయంలో. కాని ఆ ప్రశాంతత వెనుకే ఒక అసాధారణమైన సంభాషణ, ఒక గొప్ప వియోగానికి బీజం వేయబోతోంది. ఆ సంభాషణలో ఒక వింతైన మార్పు చోటు చేసుకుంది. కలియుగం మొదలవుతున్న ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో, దేవీ, ఈసారి నువ్వు నాకంటే ముందే భూలోకంలో అవతరించాలి అని అంటారు. దానికి ఆమె ఆశ్చర్యపోయి, స్వామీ, ఇది వింతగా ఉంది, నేను ఎప్పుడూ మిమ్మల్ని అనుసరించేదాన్ని కదా అని ప్రశ్నిస్తుంది. ఇది రాబోయే వియోగానికి ఒక సంకేతమన్నమాట. సరిగ్గా అదే సమయంలో భృగుమహర్షి రాకతో వైకుంఠంలో ఒక్కసారిగా అలజడి రేగుతోంది. తనను ఎవ్వరూ గమనించలేదన్న అహంకారంతో యోగనిద్రలో ఉన్న విష్ణువు వక్షస్థలంపై గట్టిగా తంటాడు. స్వామి ఎంతో శాంతంగా ఉన్నా సరే తన భర్తకు జరిగిన ఈ ఘోర అవమానాన్ని లక్ష్మీదేవి అస్సలు సహించలేకపోయింది. ఆమె ఆగ్రహంతో జ్వలించిపోయింది. ఆ కోపంలో ఆమె ఒక కఠోరమైన శపథం చేసింది. ఇకపై నేను నా శుద్ధ సత్వరూపంలో తప్ప వైకుంఠంలో అడుగుపెట్టను. ఈ ఒక్క ప్రతిజ్ఞ అదే ఆమె వైకుంఠాన్ని వీడటానికి, తిరుమల దివ్యగాథ మొదలవడానికి కారణమైంది. లక్ష్మీదేవి వైకుంఠాన్ని విడిచి వెళ్ళిన తర్వాత ఇద్దరి దారులు వేరయ్యాయి. ఆమె ఒక మార్గంలో, విష్ణువు మరో మార్గంలో పయనించారు. అది విరహం, తపస్సులతో నిండిన ఒక సుదీర్ఘ వియోగకాలం. వారి వియోగం ఎంతకాలం సాగిందో తెలుసా? లక్ష్మీదేవి పాతాళంలో కఠోరమైన తపస్సులో మునిగి ఉంది. ఇక్కడ భూలోకంలో శ్రీనివాసుడు పద్మావతిని పెళ్లి చేసుకున్నాడు. అయినా తన ప్రియసతిలోని లోటు ఆయన్ని ప్రతిక్షణం వేధిస్తూనే ఉంది. ఆమె కోసం పదేళ్లు వెతికాడు. ఇక చివరికి ఆమెను తిరిగి పొందడానికే మరో పన్నెండు ఏళ్లు కఠోర ధ్యానం చేశాడు. అంటే మొత్తం ఇరవై రెండు సంవత్సరాల విరహవేదన.
అయితే భూమిమీద ఉన్నప్పుడు లక్ష్మీదేవి కేవలం తపస్సుకే పరిమితం కాలేదు. కొల్హాసురుడనే రాక్షసుణ్ణి సంహరించి భక్తులను కాపాడటం కోసం ఆమె కొల్హాపూర్లో తన రజోగుణంతో ఒక ఉగ్రరూపమైన మహాలక్ష్మిగా అవతరించింది. అందుకే ఆమె చేతుల్లో గద, పానపాత్రలాంటి ఆయుధాలు ఉంటాయి. అక్కడ ఆమె ఒక యోధురాలు. కొల్హాపూర్కి వెళ్ళిన స్వామికి మహాలక్ష్మి దర్శనం దొరకలేదు. పదేళ్ల నిరంతర అన్వేషణ తర్వాత ఒక ఆకాశవాణి ఆ రహస్యాన్ని చెప్పింది. స్వామీ, ఆమె రాక్షస సంహారం కోసం రజోగుణంతో ఉంది. నీకు ఆమె కేవలం తన శుద్ధ సత్వరూపంలో, అంటే అత్యంత స్వచ్ఛమైన రూపంలో మాత్రమే దర్శనమిస్తుంది. ఇక మన కథ పతాక స్థాయికి చేరింది. ఆకాశవాణి చెప్పిన మాటల మేరకు శ్రీనివాసుడు తన ప్రియసతిని తిరిగి పొందడానికి చేసిన ఆ అచంచలమైన భక్తి, ఆ తపస్సు, ఆ మొత్తం ఫలితం నేటి తిరుచానూరులో ఆవిష్కృతం కాబోతుంది. శ్రీనివాసుడు శుకమహర్షి ఆశ్రమానికి చేరుకొని తన చేతులతోనే ఒక పవిత్ర సరస్సును తవ్వాడు. దాని ఒడ్డున కూర్చొని పన్నెండు సంవత్సరాలపాటు ఒక్కరోజు కూడా ఆగకుండా మహాలక్ష్మి మూలమంత్రాన్ని జపిస్తూ అచంచలమైన ధ్యానంలో మునిగిపోయాడు. వాళ్ళిద్దరి పునఃకలయిక కోసం ఆయన పడిన తపనాది. ఆ పవిత్ర కోనేరునే ఇప్పుడు మనం పద్మసరోవరం అంటున్నాం. వాయుదేవుడి సహాయంతో దేవలోకం నుంచి తెచ్చిన స్వర్ణకమలాలను అందులో ఉంచారు. మరి ఆ దివ్యకమలాలు పన్నెండేళ్లపాటు వాడిపోకుండా ఉండాలి కదా. అందుకే సూర్యభగవానుడు స్వయంగా వాటిని కాపాడాడు. అలా పన్నెండో సంవత్సరం వచ్చింది. కార్తీకమాసం, శుక్లపక్ష పంచమి తిథి. స్వామి గాఢధ్యానంలో ఉన్నారు. దేవతలు, ఋషులు ప్రార్థనలు చేస్తున్నారు. సరిగ్గా ఆ సమయంలో పద్మసరోవరం మధ్యలో ఉన్న ఒక స్వర్ణ కమలం మెల్లగా తన రెక్కలు విప్పటం మొదలుపెట్టింది. ఆ స్వర్ణకమలం నుండి పదహారేళ్ల యువతిగా, సర్వాలంకార భూషితయై, శాంతస్వరూపిణిగా తన శుద్ధ సత్వరూపంలో మహాలక్ష్మి ఆవిర్భవించింది. గజరాజులు ఆకాశగంగతో అభిషేకం చేస్తుంటే దేవతలు పూల వర్షం కురిపించారు. ఆమె తాను చేసిన శపథాన్ని నెరవేర్చుకుని లోకాలను అనుగ్రహించింది. సరే, కథలో అత్యంత కీలకమైన ఘట్టం చూశాం. ఇప్పుడు మనం మొదట వేసుకున్న ప్రశ్న దగ్గరికి వద్దాం. తిరుచానూరులో కొలువైన దేవత అసలు ఎవరు? ఈ రహస్యాన్ని అర్థం చేసుకోవాలంటే మనం లక్ష్మీదేవి యొక్క ఆరు ముఖ్యమైన రూపాలైన షడ్లక్ష్ముల గురించి తెలుసుకోవాలి. ఈ ఆరు రూపాలు ఈ కథలో ఒక్కో పాత్రను పోషిస్తాయి. మొదటిది వేదవతి ఆత్మైన వేదలక్ష్మి. ఆమె పద్మావతిగా జన్మించింది. రెండవది వైకుంఠంలో స్వామి గుండెలపై ఉండే శ్రీవత్సలక్ష్మి. మూడవది కోల్హాపూర్లోని ఉగ్రరూపిణి మహాలక్ష్మి. నాల్గవది తిరుచానూరులో శుద్ధసత్వరూపంలో వెలిసిన సర్వస్వతంత్ర వీరలక్ష్మి. ఐదవది తిరుమలలో స్వామి వక్షస్థలంపై శాశ్వతంగా ఉండే వ్యూహలక్ష్మి. ఇక ఆరవది పద్మావతి, తన విరహ వేదనతో వ్యూహలక్ష్మితో ఐక్యమైన భూతకారుణ్యలక్ష్మీ రూపం.
అలమేలు మంగ అనే పేరుకు అసలు అర్థం పువ్వు మీద ఉన్న స్త్రీ. స్వర్ణకమలంపై ఆవిర్భవించింది కాబట్టే ఆమెకు ఈ పేరు వచ్చింది. పద్మంలో నివసించడం వల్ల ఆమెను పద్మావతి అని కూడా పిలుస్తారు. కాని గుర్తుంచుకోండి, ఈమె ఆకాశరాజు కుమార్తె కాదు, సాక్షాత్తు మహాలక్ష్మి యొక్క శుద్ధ సత్వరూపం. ఈ దివ్య గాథ కేవలం పురాణాల్లోని కల్పన కాదు, అది తిరుచానూరులో ప్రతి అణువులోనూ జీవించే ఉంది. అక్కడి ఆలయ సముదాయంలోని ప్రతి రాయి, ప్రతి కోనేరు ఈ కథకు సాక్ష్యంగా నిలుస్తాయి. ఇది కేవలం కథ కాదు, మన కళ్ల ముందున్న ఒక పవిత్ర భూమి. మీరు తదుపరిసారి తిరుచానూరు వెళ్తే ఈ ప్రదేశాలను తప్పకుండా దర్శించండి. స్వామి స్వయంగా తవ్విన పద్మపుష్కరిణి, స్వర్ణకమలాలను కాపాడిన సూర్యభగవానుడికి నివాళిగా ఉన్న సూర్యనారాయణ ఆలయం, దేవతలు కలిసిన పవిత్ర స్థలమైన కృష్ణ బలరామ ఆలయం, స్వామిని తన దేవేరితో దర్శించుకునే సుందర రాజేశ్వర ఆలయం, ఇంకా గర్భగుడి ముందుండే శక్తివంతమైన రక్షక దేవతలు వనమాలిని మరియు బలాకిని. ఇక్కడ మనం గమనించాల్సిన చాలా ముఖ్యమైన విషయం ఒకటుంది. తిరుచానూరులో ఆమె కేవలం ఒక దేవేరి కాదు. ఆమె సర్వస్వతంత్ర వీరలక్ష్మి, అంటే స్వతంత్ర సార్వభౌమ దేవత. ఇక్కడ జరిగే అన్ని ఉత్సవాలు, పూజలు ఆమెకే జరుగుతాయి. స్వామి కేవలం గౌరవ సూచకంగా బహుమతులు పంపడానికే వస్తారు, ఎందుకంటే ఆమె ఇక్కడి మహారాణి. చూడండి, ఒక పురాణ గాథ కేవలం కథగా మిగిలిపోకుండా ఒక ఆలయంగా, ఒక కోనేరుగా, ఒక పవిత్ర స్థలంగా మన ముందు నిలిచినప్పుడు అది విశ్వాసానికి, కథకు, పవిత్ర భూమికి మధ్య ఉన్న అద్భుతమైన బంధాన్ని మనకు చూపిస్తుంది. ఆ దివ్యశక్తిని మనం ఎంత లోతుగా అనుభూతి చెందగలము కదా! సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే.
చూశారు కదా, ఒక మంచి వీడియో. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన Tirumala Vaibhavam Channel తప్పక సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియో కూడా లైక్ మరియు షేర్ చేయండి. అన్నట్టు క్రింద డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ ఛానల్ తప్పక ఫాలో అవ్వండి. అక్కడ మరిన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకోవచ్చు.